Full housefull hall మొత్తం హౌస్ఫుల్. ఇప్పుడే అయింది సినిమా. అదిగోండి వెళ్తా ఉన్నారు అందరూ. లోపలే హాలు. ఇక్కడ ఏదో వెరైటీ స్వీట్ కొంటుంది మా అక్క, చూపిస్తుంది ఆగండి. దాని పేరేందా గుర్తులేదా?
మేమైతే ఈరోజు సినిమాకైతే వెళ్ళొచ్చేసాం. ఫస్ట్ రోజు ఈరోజు.
ఫస్ట్ అసలు టైం చూపిస్తా చూడండి. టైం చూసారా? అసలు మా అక్క ఫస్ట్ టైము, నేనే చెప్తా కొంచెం, ఫస్ట్ టైం వీడియో వద్దురా ఈరోజు తీయొద్దురా అంటుంది. ఎందుకంటే వచ్చిన జనాభాకి ఉక్కురు బిక్కురు అయిపోయి మా అక్కకి అసలు ఏం అర్థం కాల. ఇప్పుడు చెప్పక్క.
మా చిన్న చిన్న జనం కాదు అక్కడ, ఊపిరాడలేదు. ఏసీ వేసినా కూడా ఊపిరాడలేదు, అంతమంది అంత జనం. ఇంకా పవన్ స్టార్ సినిమా అంటే ఇంక చెప్పాలా చెప్పండి.
Power star
Pawan Kalyan. అబ్బా సినిమా ఉందండి, ఒక్క సెకండ్ కూడా కళ్ళు మూయలేము, అలా ఉంది సినిమా అయితే. ఇంకోటి వచ్చి తమన్ సార్ సూపర్ సార్, భలే కొట్టారు మీరైతే.
బబ్లు
అసలు లేచి అందరూ పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక లడ్డు ఆయన ఒక ఆయన లేచి ఆయన నీట్గా ఇట్ట ఆయనకి డ్యాన్స్ రాదు అయినా కూడా ఇట్ట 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 అంటా ఉన్నాడు. సినిమా ఆయన చూడటము నవ్వుకోడు అందరూ. అంటే పవన్ కళ్యాణ్ సార్ వచ్చేటప్పటికి ఆయన లేస్తాడు పైకి, ఆయన చూస్తే చాలు, ఆయన చూస్తేనే లేస్తాడు అనమాట. మామూలుగా లేడు, పైకి లేస్తాడు.
ఆయన వచ్చిన తర్వాత మ్యూజిక్ రావాలా అంతే, లేస్తాడు, షర్ట్ ఇప్పుతాడు, షర్ట్ ఇట్లా తిప్పుతా ఉంటాడు.
లేస్తాడు, ఇదిగా ఇట్ట అంటాడు అంతే. ఆయన భలే కామెడీ అండి. అబ్బా
సినిమా అయితే ఒకటే అండి, సినిమా అయితే చెప్తా చూడండి, అట్లా ఆ నడుస్తా ఉంటాడు, ఆ డబ్బులు ఇచ్చేయచ్చు, టికెట్ డబ్బులు మొత్తం ఆ నడిచే నడక్కిచ్చేయచ్చు.
ఇంకోటి వచ్చి మా పాప పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి. మా పాప అయితే ఆయన బ్లాక్ లో భలే ఉన్నాడంట.
చిన్న ఫ్యాన్ కాదు,
మా పాపకు అదే చెప్తుంది.
మా అమ్మ రాలేదు సినిమాకి.
ఆయన బ్లాక్ లో సూపర్ ఉన్నాడంట. అవునండి, బ్లాక్ భలే ఉంది ఆయనకి.
ఇంకొకటి వచ్చి మేము ఒక తప్పు చేసాము. మా పాప 18+ వెళ్ళాలి ఆ సినిమాకి. మా పాపకి 18 లేవు, 14 13 ఎంతో, ఓకేనా, 14. అయినా మేము మా పాపని తీసుకెళ్ళాం. చూడండి ఎలాంటి డ్రెస్సెస్, జంగిల్ బుక్ డ్రెస్ వేసి పెద్దోళ్ళలా క్రియేట్ చేసుకొని తీసుకెళ్ళాము. ఎందుకంటే ఆ పిల్ల ఏడస్తా ఉంది.
ఆహా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఆమె.
పోకపోతే నేను అసలు ఉన్న ఎప్పటి నుంచి నేను టికెట్లు బుక్ చేసింది ఎప్పుడంటే 3 డేస్ ముందు వదిలేరు టికెట్స్. అప్పుడు బుక్ చేసి వెయిటింగ్ నేను. సినిమా అయితే సరిగ్గా ఉంది, చూసారు కదా. సినిమాకి వెళ్ళాము. ఇంత టైం ఎందుకైందంటే వస్తా వస్తా రెస్టారెంట్కి వెళ్ళాము, ఫుల్గా తిన్నాము. తినింది కాక మళ్ళీ ఇందాక ఒక క్లిప్ పెట్టాను కదా నేను.
సినిమాకి వెళ్ళింది నేను, మా తమ్ముడు, మా పాపే. మా మమ్మీ రాదు కదా, ఇంటికి వచ్చి మళ్ళీ మా మమ్మీని తీసుకొని డాబాకి వెళ్ళాం. ఫ్యామిలీ అండ్ డాబా అన్నమాట అది, సింహపురి ఫ్యామిలీ డాబా.
సింహపురి ఫ్యామిలీ డాబా.
దానికి వెళ్ళాము. దానికి వెళ్ళేసి కడుపు నిండా అమ్మ తినింది, అందరం కడుపు నిండా తినేసాం. ఇంకోటి వచ్చి ఎక్కువ అయిపోయి పార్సల్ కూడా తెచ్చుకున్నాడు మా తమ్ముడు, అయితే తినలేకపోయాడు వాడు. ఇంకోటి వచ్చి అక్కడ మీకు చెప్పాను కదా, మా తమ్ముడు చెప్పాడు కదా తినేటివి అని చెప్పి.
అదే ఒక క్లిప్లో
చూసారా కజ్జికాయలు ఇవి.
ఈ
ఈ కజ్జికాయలు కూడా లోపల హల్వా పెట్టున్నారు. మామూలుగా మనం శనగపిండి కొబ్బరి అవి పెడతాం కాబట్టి పెడతాం కదా, కానీ దీంట్లో అయితే హల్వా పెట్టున్నారు. సూపర్గా ఉంది. ఇది ఎంత అనుకుంటున్నారు? ఎంత పెద్దది? 5 రూపాయలు ఇది, 5 రూపీస్ ఓన్లీ.
5 రూపీస్ ఓన్లీ.
ఇది ఒకటి. ఇంకోటి వచ్చేసి ఇవి తీసుకున్నాము. ఇవైతే చూసారా,
ఇదేందో వెరైటీగా ఉంది స్వీటు, లైట్ స్వీటు.
ఏదో పేరు చెప్పాడు మర్చిపోయాడు.
రోట్, రోట్ ముస్లిమ్స్ చేస్తారు.
రోట, ఆ రోట్ అంట. దీని లోపల ఏం పెట్టున్నారో ఏమో తెలియదు.
48 ఇయర్స్ ముందు నుంచి స్టార్ట్ అంటాయి.
ముందు నుంచి చేస్తున్నారంట. ఇది వచ్చి 10 రూపాయలు.
10 రూపీస్.
చాలా బరువు ఉంది, చిన్నది అనుకోబాకండి, వీడియోలో అలా కనిపిస్తుంది కానీ చాలా పెద్దది.
టేస్ట్ కూడా భలే ఉంది, లైట్ స్వీట్.
టేస్ట్ అయితే సరిగ్గా ఉంది.
హాయ్ మమ్మీ,
ఈ రెండు కొన్నాం అనమాట.
తిన్నా ఫుల్గా? ఫుల్గా తిన్నావా? ఇదన్నీ పరిస్థితి. ఈ వీడియో ఈ సినిమా గురించి చెప్దామని అనుకున్నా, ఏదేదో జరిగింది. ఇంకోటి వచ్చి మేము ఎందుకు ముందు తీస్తాం కదా, ఎందుకు తీయలేదంటే ఈరోజు ఈ పిల్లలు రాణిస్తారో లేదో మాకు తెలియదు.
మా పాప టెన్షను రాసిస్తారో లేదో అని చెప్పి
ఒకవేళ రానికపోతే ఏం చేయాలి? టికెట్లు ఆడే పడేసి వచ్చేయాలి.
గమ్ముగా ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాం. ఎట్టో లక్కుగా వెళ్ళిపోయాము.
ఎట్టంటే సీరియస్గా ఫేస్ పెట్టని చెప్పా, ఫేస్ పెట్టింది తప్పే ఇది, కానీ ఇలాంటి వాళ్ళ కోసం తప్పదు, మామూలుగా తీసుకెళ్ళకూడదు లెక్క ప్రకారము. మా పాపకు చాలా ఇష్టం, ఎంత ఇష్టం అంటే అబ్బాయిలకు కూడా నాకు తెలిసి అంత ఇష్టం ఉండదు, ఈ ఏజ్ వాళ్ళకి అంత ఇష్టం.
చాలా ఇష్టం ఆయన అంటే, అంత ఇష్టం ఆయన అంటే,
కనీసం పొరపాటుగా ఏదైనా టీవీలో ఒక సీన్ కనిపిస్తున్నా అయింది, నేను తీసానంటే నన్ను తిడతానే ఉంటుంది ఆయనది పెట్టేదాకా, అంత ఇష్టం.
అంత ఇష్టం. ఆయన ఫ్యాన్, బుజ్జి ఫ్యాన్ ఆమె.
OG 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 అంటే
అందువల్ల ఆమెను తీసుకోపోవాల్సి వచ్చింది. OG అంటే ఓజస్ గంభీరా.
నువ్వు చెప్పు మా OG, నువ్వు చెప్పావు చూడు మొన్న.
ఇప్పుడు నువ్వు రోజు అదే అదే.
ఆహా. అదొకటి, ఇంకోటి ఒరిజినల్ గ్యాంగ్స్టర్.
నువ్వు చెప్పు ఇంకోటి. ఇప్పుడు చెప్పే పాట.
ఓజస్ గంభీరా.
ఆ పాడతానే ఉంటది. ఇదండి మా OG. ఇంకొకటి వచ్చి ఈ OG మాకు ఎలా జరిగిందంటే, మామూలుగా ఏదైనా ఫెస్టివల్కి మేము ఇలా చేసుకుంటుంటాం. అంటే బయటకు వెళ్ళి మూవీ చూసి తర్వాత రెస్టారెంట్కి వచ్చి తినేసి, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, మాకు ఏదైనా పండగ వచ్చినప్పుడు ఇలా ఉంటుంది. ఈ OG పండగ ఈరోజు మాకు.
మాకు ఈరోజు పండగ ఏమంటే OG పండగ అనమాట.
మా అమ్మ కూడా చెప్తుంది OG పండగ అని.
OG పండగ అని.
ఇది OG పండగ, ఖచ్చితంగా చూడండి. సినిమా అయితే సూపర్గా ఉంది. ఏంలే, ఆయన అట్లా నడుస్తుంటాడు, ఆ నడక్కి టికెట్ డబ్బులు ఇచ్చేసారు.
ఆయన బ్లాక్ కి అబ్బా ఎలా ఉన్నాడంటే
ఆ బ్లాక్ షర్ట్లో అట్లా నడుస్తా ఉంటే చాలా డబ్బులు ఇచ్చేయచ్చు. ఓకేనా? ఇంతే, లాగ్ లేదు. అక్కడక్కడ ఒక విధంగా చూపించున్న క్లిప్స్ పట్టించుకోవద్దు. నెక్స్ట్ టైం బాగా తీస్తా వీడియో. ఓకేనా?
సినిమా అయితే సూపర్ గా ఉంది. ఓకేనా?
సూపర్.
ఖచ్చితంగా సినిమా అయితే చూడండి.
ఓకే.
ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. బాయ్.